Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. తెలంగాణ ప్రభుత్వం గద్దర్ రెండు వేల ఇరవై నాలుగు అవార్డుల ప్రకటన చేసింది. Jury chairperson Jayasudha, F D C chairman Dil రాజ్తో పాటు ఇతర సభ్యులు పాల్గొన్న మీడియా సమావేశంలో అనౌన్స్ చేశారు. మొదటి ఉత్తమ చిత్రంగా కల్కి two eight nine eight A D award దక్కించుకుంది. ఉత్తమ నటుడిగా పుష్ప టూ సినిమాకు గాను అల్లు అర్జున్ను వరించింది అవార్డు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన గద్దర్ ఫిలిం అవార్డ్స్ పై అల్లు అర్జున్ స్పందించారు. పుష్ప టూ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా తనను ఎంపిక చేయడం గౌరవంగా ఉందన్నారు. ఈ గౌరవాన్ని కల్పించిన తెలంగాణ ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. దర్శకుడు సుకుమార్, నిర్మాతలతో పాటు పుష్ప టీం మొత్తానికి ఈ ఘనత దక్కుతుందని చెప్పారు. అవార్డును తన అభిమానులకు అంకితం చేస్తున్నట్లు అల్లు అర్జున్ ప్రకటించారు. అలాగే జూనియర్ NTR కూడా గద్దర్ అవార్డ్స్ పై స్పందించారు. సినిమా వాళ్లకు తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది నుంచి అవార్డులు ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. దేవర చిత్రానికి గాను ఉత్తమ కొరియోగ్రాఫర్గా అవార్డు గెలుచుకున్న గణేష్తో పాటు విజేతలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. గద్దర్ అవార్డ్స్లో లక్కీ భాస్కర్ సినిమా కూడా ప్రతిభ చాటింది. ఏకంగా మూడు విభాగాల్లో అవార్డ్స్ను గెలుచుకుంది. మూడవ ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్ సినిమాను సెలెక్ట్ చేసిన గద్దర్ అవార్డ్స్ జ్యూరీ ఉత్తమ ఎడిటర్ విభాగంలో ఈ సినిమాకు పనిచేసిన నవీన్ నూలిని ఎంపిక చేసింది. దాంతోపాటే ఈ మూవీలో హీరోగా నటించిన దుల్కర్ సల్మాన్కు స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. బాలయ్య క్రేజ్ బార్డర్స్ దాటుతోంది. దాంతోపాటే నయా రికార్డులు క్రియేట్ అవ్వడం కామన్ అయిపోయింది. ఇక వరుస హిట్లతో దూసుకుపోతున్న బాలయ్య రజనీ జైలర్ టూ సినిమాలోనూ యాక్ట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ సినిమాలో ఇరవై నిమిషాల స్క్రీన్ స్పేస్కు దాదాపు ఇరవై కోట్ల రూపాయలను రెమ్యూనరేషన్గా అందుకుంటున్నాడట మన హీరో. దీంతో ఈ న్యూస్ కాస్త ఇప్పుడు కోలీవుడ్ను కుమ్మేస్తోంది. నందమూరి ఫ్యాన్స్ మాత్రం ఎగిరి గంతేసేలా that is Balayya craze అని అరిచేలా చేస్తోంది. పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన ఫోకస్ను సినిమాల మీదకి మళ్లించారు. పెండింగ్లో ఉన్న సినిమాలను ఫినిష్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే హరిహర వీరమల్లు సినిమా షూట్ను పూర్తి చేసిన కళ్యాణ్ తాజాగా డబ్బింగ్ని కూడా ఫినిష్ చేసేశారు. రాత్రి పది నుంచి మొదలుపెట్టి ఏకదాటిగా పది గంటల్లోనే డబ్బింగ్ పూర్తి చేశారు పవన్. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ టీం తమ సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసింది. రాజకీయ నాయకులకు భాష గురించి మాట్లాడే అర్హత లేదన్నారు నటుడు కమల్ హాసన్. తమిళం నుంచి కన్నడ పుట్టిందన్న మాటలను తాను ప్రేమతోనే అన్నట్టు తెలిపారు. ప్రేమగా మాట్లాడిన మాటలకు క్షమాపణలు చెప్పరని, తాను కూడా చెప్పనని తెలిపారు. భాష గురించి లోతైన చర్చను చరిత్రకారులకు, భాషా నిపుణులకు వదిలేద్దామని చెప్పారు ఈయన. భైరవం సినిమాతో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వడానికి రెడీ అవుతున్న మనోజ్కు విషెస్ చెబుతూ ఎమోషనల్ ట్వీట్ చేశారు సాయి ధరమ్ తేజ్. మనోజ్ను స్క్రీన్ పై చూడడం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లు చెప్పారు. ఇన్ని రోజులు వ్యక్తిగత కారణాల వల్ల వెండి తెరకు దూరంగా ఉన్నందుకు మనోజ్ పై కోపంగా ఉందని, కానీ జీవితంలో మనోజ్ ఎన్ని త్యాగాలు చేశాడో తనకు తెలుసని తన ట్వీట్లో తేజు రాసుకొచ్చారు. స్క్రీన్పై నీ ఎనర్జీ, తెరపై నవ్వించే విధానం అన్నింటికీ తాను అభిమానినంటూ తన ట్వీట్లో కోట్ చేశారు తేజు.
తెలంగాణ ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక గద్దర్ అవార్డ్స్లో ఆహా ఓటీటీ సినిమాలు తమ సత్తా చాటాయి. పలు కీలక విభాగాల్లో అవార్డులు సాధించాయి. పొట్టేల్ సెకండ్ బెస్ట్ ఫిలింగా, థర్టీ ఫైవ్ ఇది చిన్న కథ కాదు సినిమా బెస్ట్ చిల్డ్రన్ ఫిలింగా అవార్డులు గెలుచుకున్నాయి. థర్టీ ఫైవ్ ఇది చిన్న కథ కాదు చిత్రంలో నటనకు గాను నివేతా థామస్ బెస్ట్ హీరోయిన్గా, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో నటనకు శరణ్య ప్రదీప్ ఉత్తమ సహాయ నటిగా, రజాకార్ చిత్రానికి సంగీతం అందించిన భీమ్స్ బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా గద్దర్ అవార్డులు అందుకున్నారు. ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదులో నటించిన మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల, మెర్సీ కిల్లింగ్లో నటించిన బేబీ హారిక ఉత్తమ చైల్డ్ ఆర్టిస్టులుగా ఎంపికయ్యారు. రాజు యాదవ్ చిత్రానికి చంద్రబోస్ బెస్ట్ లిరిసిస్టుగా, రజాకార్కు నల్లసీను బెస్ట్ మేకప్ ఆర్టిస్ట్గా అవార్డులు పొందారు. పొట్టేల్లో నటనకు అనన్య నాగెల్ల, రాజు యాదవ్ నిర్మాతలు ప్రశాంత్ రెడ్డి, రాజేష్ కల్లేపల్లి స్పెషల్ జ్యూరీ అవార్డులు సాధించారు. కన్నడ నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ మరో బిగ్ అప్డేట్ ఇచ్చింది. ప్రజెంట్ తెలుగు, కన్నడ స్టార్ హీరోలతో సినిమాలు చేస్తున్న ఈ సంస్థ ఇప్పుడు బాలీవుడ్ స్టార్తో ప్రాజెక్ట్ అనౌన్స్ చేసింది. హృతిక్ రోషన్ హీరోగా సినిమా ప్లాన్ చేస్తున్నట్టుగా అఫీషియల్గా కన్ఫర్మ్ చేసింది ఈ మూవీ నెట్.